ఎంతగా నిందిస్తున్నా నిన్నే వీడిపోదు, నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నా నిన్నే ఎడబాయదు. నీకోసం బ్రతికేసింది, నీకోసం మరణించింది, సరిహద్దులే చెరిపేసింది, పరముకు నిన్ను చేరుస్తూ ఉన్నది. ఆ ప్రేమే నిన్ను కన్నది, ఆ ప్రేమే రక్తమిచ్చి నిన్ను కొన్నది, ఆ ప్రేమే నిన్ను కన్నది, అనునిత్యం నిన్ను కాస్తూ ఉన్నది. పవిత్రమైన ప్రేమ మరణంతో ముగిసిపోదు, ఆటంకాలెదురైనా వెనుతిరిగి చూసుకోదు. నువ్వు ఎంతగా నిందిస్తున్నా నిన్నే వీడిపోదు, నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నా నిన్నే ఎడబాయదు.